Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం చూద్దాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయము మొదటి వాక్యంలో, నీవు మరణమగుచున్నావు, నీవు బ్రతకవు, నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, హిజ్కియా దగ్గరికి యెషయా ప్రవక్త వచ్చి దేవుని వర్తమానం తెలియజేస్తున్నాడు. హిజ్కియా చనిపోబోతున్నాడు. అయితే హిజ్కియా దగ్గరికి ఆ దేవుడు ఒక వర్తమానం పంపించాడు. ఏంటి ఆ వర్తమానం అంటే, నువ్వు చనిపోబోతున్నావు, నువ్వు బ్రతకవు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని చెప్పి హిజ్కియాతో యెషయా ప్రవక్త చెప్పి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే హిజ్కియా చేసిన పని ఏంటంటే మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, యెహోవా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, ఒకప్పుడు నేను ఎట్లా ఉంటినో యథార్థంగా నమ్మకంగా నన్ను ఒకసారి కృపతో జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసిండు. ప్రార్థన చేయగానే వెంబడే దేవుడు మరలా ఆ యెషయా దగ్గరికి వెళ్ళి యెషయాతో మాట్లాడి ఉన్నాడు. నీవు హిజ్కియా ప్రార్థన నేను విన్నా, అతని కన్నీటి ప్రార్థన విన్నా, అతడు కన్నీళ్ళు విడుచుట నేను చూసినా, కాబట్టి తిరిగి అతని దగ్గరికి వెళ్ళి నీవు అతనితో చెప్పు, 15 సంవత్సరాల ఆయుష్ నేను నీకు ఇచ్చి ఉన్నాను అని చెప్పని చెప్తాడు. ఇప్పుడు ఒకటి అర్థమవుతుందా ప్రియ సహోదరి సహోదరా? ఇప్పుడు యెషయా వచ్చి చెప్పింది ఇల్లు చక్కబెట్టుకొనమన్నాడు. హిజ్కియా చేసిన పని ఏంటంటే ప్రార్థన చేస్తున్నాడు. మీకు అర్థమైందో అర్థం కాలేదో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనుషునికి రెండు ఇళ్ళు ఉంటాయి. ఒకటి శారీరపరమైన ఇల్లు, రెండోది హృదయం అనే ఇల్లు. అయితే ఈయన ఆత్మీయ క్రైస్తవుడు, ఈయన ఆత్మీయ జీవితంలో జీవించిన వ్యక్తి, ఆత్మ సంబంధంగా బ్రతికిన వ్యక్తి కాబట్టి ఈయన ఆయన చెప్పిన మాటను ఇట్టే పట్టుకున్నాడు. వెంబడే మోకరించి పెద్ద మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నాడు, చేతులు పైకెత్తి కన్నీళ్ళు విడిచి తన పాపమంతా ఒప్పుకుంటున్నాడు. ఏమనంటే, అయ్యా నేను నా ఇల్లును చిందరవందరగా చేసుకున్నాను, నా ఇంట్లో నువ్వు నివసించకుండా దురాత్మలు నివసించే విధంగా నేను చేశాను. అక్కడ కొద్ది ప్రార్థన ఉన్నది, కానీ బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. ఏమనంటే, బైబిల్ని వివరించి రాస్తే, దేవుడు చేసిన కార్యాలు వివరించి రాస్తే భూలోకమంతా సరిపోదట. ఇక్కడ హిజ్కియా కూడా ఆయన ఎంతో ప్రార్థన చేసిండు. ప్రార్థన చేస్తే అక్కడ కొంత ప్రార్థన మాత్రం అక్కడ రాయడం జరిగింది. ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, అయ్యా నేను పాపిని, నా హృదయంలో అంతా కపటం ఉన్నది, మోసం ఉన్నది, గర్వం ఉన్నది, అహంకారం ఉన్నది, ఈర్ష్య ఉన్నది, ద్వేషం ఉన్నది, ఇలాంటి దురాత్మలు నా హృదయంలో చేరి నా హృదయాన్ని అంతా చిల్లందర వందర, అంటే నా ఇల్లు అంతా చిందర వందర చేయబడి ఉన్నాయి, వీటన్నింటినీ నేను తిరస్కరిస్తున్నాను, నా హృదయంలో అవి ఉండడానికి నేను ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే అవి ఉండడం ద్వారా నాకు మరణం వచ్చింది కాబట్టి వాటిని నేను వదిలిపెడుతున్నాను ప్రభువా, నేను అయ్యా నా తండ్రి నన్ను క్షమించు, నీ రక్తములో నన్ను కడుగు, వాటిని నేను తిరస్కరిస్తున్నానని చెప్పి ఎప్పుడైతే ప్రార్థన చేసిండో, విశ్వాసంతో దేవుని సన్నిధిలో కన్నీళ్ళు విడిచిండో, వెంబడే హిజ్కియా ప్రార్థన దేవుడు విని ఆ దురాత్మలన్నింటినీ వెళ్ళగొట్టి ఏం చేసిందంటే తిరిగి తన ఆయుష్ పొడిగించిండు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇల్లు చక్కబెట్టుకునమని చెప్పి ఈయనతో చెప్పగానే కరెక్ట్గా వెళ్ళి చేసి ప్రార్థన చేసిండు. బైబిల్లో పాత నిబంధన గ్రంథంలోనే అహీతోపెలు అనే వ్యక్తి ఇదిగో తన ఆలోచన అబ్షాలోము దగ్గర సెట్ కానప్పుడు తన ఇంటికి వెళ్ళి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరేసుకుని చచ్చిపోయినట్టుగా దేవుని వాక్యం రాయబడింది. మరి అతడు తన ఆలోచన సెట్ కాకపోతే మనశ్శాంతి లేక, నెమ్మది లేక, తన హృదయం అంతా బాధతో, వేదనతో, కలవరంతో ఉన్నది. కాబట్టి తను వచ్చి చేయాల్సిన పని ఏంటంటే తన హృదయం అనే ఇల్లును ఫస్ట్ చక్కబెట్టుకుని తను సేవించే ఇశ్రాయేలుల దేవుని సన్నిధిలో కన్నీళ్ళు విడిచి తన పాపం ఒప్పుకొని వదిలిపెట్టి తను తన శరీరపరమైన ఇల్లును సెట్ చేసుకుంటే తన ప్రాణం దక్కేది. కానీ తను చేసిన పని ఏంటంటే శరీరపరమైన ఇల్లు చక్కబెట్టుకున్నాడు, మనశ్శాంతి లేక సచ్చి నరకానికి వెళ్ళిండు. ప్రియ సహోదరి సహోదరు, ఎట్లా నరకానికి వెళ్ళిండని చెప్పగలనంటే తనకు తాను చనిపోయిన వ్యక్తి పరలోకం రాడు, నరకానికి వెళ్తాడు. ఇక్కడ హిజ్కియా చేసిన పని, తనలో పాపమున్నది, తన ఇల్లు శారీరపరమైన ఇల్లు ఎట్లున్నదో తెలియదు, కానీ ఆత్మీయ ఇల్లును ఫస్ట్ కట్టుకున్నాడు, సెట్ చేసుకున్నాడు. అప్పుడు దేవుడు తన ఆయుష్ పొడిగించుడు. ప్రియ సహోదరి సహోదరా, నీ నా జీవితంలో కూడా మన హృదయంలో పాపం ఉండవచ్చు. అయితే మనం చేయవలసింది ఇట్లా కట్టుకుందాం ఇల్లు, అట్లా కట్టుకుందాం ఇల్లు, ఇవి చేద్దాం అవి చేద్దామని శరీరపరమైన ఆలోచనలు ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. కానీ ఫస్ట్ ఈ ఇల్లుని సరిగ్గా మరి చక్కబెట్టుకుందామనే ఆలోచన ఈరోజు సమాజానికి వస్తలేదు. నీ జీవితములో, నీ హృదయములో, నీ గృహములో పాపం ఉండవచ్చు. ఫస్ట్ దాన్ని ఒప్పుకొని వదిలిపెట్టు. హిజ్కియా చేసినట్టు ప్రార్థన చేయి. నీవు ఒకవేళ రోగముతో ఉండవచ్చు. హిజ్కియా రోగంతో ఉన్నప్పుడు హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించిండు. కన్నీళ్లు విడిచి తన తప్పిదం ఒప్పుకొని తన ఇల్లు చక్కబెట్టుకున్నప్పుడు దేవుడు అంగీకరించి తన ప్రార్థన తనకు ఆయుష్ పొడిగించుడు. నువ్వు రోగంతో ఉండొచ్చు, బాధతో ఉండవచ్చు, అప్పులతో ఉండవచ్చు, ఆర్థిక సమస్యలతో ఉండవచ్చు, ఇంకెన్నో పరిస్థితుల మధ్యలో నువ్వు ఉండవచ్చు. అయితే ఫస్ట్ నీ హృదయం అనే ఇల్లును చక్కబెట్టుకో. నువ్వు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయి. నీ పాపాన్ని ఒప్పుకొని వదిలిపెట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి నువ్వు ముందుకు వెళ్ళు. తప్పకుండా దేవుడు హిజ్కియా ప్రార్థన విని హిజ్కియా ఆయుష్ పొడిగించినట్టు నీ ఆయుష్ పొడిగిస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, తన రాకడ కొరకు సిద్ధపరుస్తాడు. అహీతోపెలు వలె ఉండకు, హిజ్కియా వలె ఉండు. దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రార్థన.